ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అనే సామెత ఉంది కదండి. ఇల్లు కట్టిన వెంటనే పెళ్లి చేయొచ్చా అని చెప్పేసి అడుగుతుంటారు చాలామంది. ఎందుచేత చేయకూడదంటే, అసలే లోన్ తెచ్చుకొని ఇల్లు కట్టుకుంటాడు, అసలే అప్పులై ఉంటాయి. ఈ అప్పులతోడు మళ్ళీ అల్లుడిని తెచ్చుకోవాలంటే ఆయనకు కూడా ఇవ్వాలి కదండి కొంత. ఆ ఇచ్చే సమయంలో మళ్ళీ ఇంకా కాస్త అప్పులు అవుతాయి. అందుకని ఇల్లు కట్టినటువంటి వాళ్ళు ఒక సంవత్సరం వరకు పెళ్ళిళ్ళు చేయకూడదు. పెళ్లి చేసిన వాడు ఒక సంవత్సరం వరకు ఇల్లు కట్టకూడదు. ఇది వాస్తుశాస్త్రంలో మనందరికీ గుణపాఠం నేర్పడం అన్నమాట. అలా కాకుండా మా అమ్మాయికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను సార్, మొన్ననే ఇల్లు కట్టానంటే ఆగాయా బాబు తొందర ఉందని చెప్తాం. 1 ఇయర్ ఆగాలండి ఎవడైనా. ఈ 1 ఇయర్లో ఆ అప్పులు తీరుతాయి. కష్టపడి వామ్మో అప్పు ఉంది ఇంటికి అని చెప్పేసి తీర్చుకుంటాడు. వామ్మో పెళ్లికి అప్పు చేశాను కదా అని చెప్పేసి కష్టపడి పెళ్లి అప్పు తీరుతుంది. అప్పు తీరిన తర్వాత సుఖంగా ఇల్లు కట్టుకున్నాడు అనుకోండి, హాయిగా జీవితం గడుపుతాడు కదా. అందుకనే అసలు సిసలైన ధనవంతుడు ఎవరయ్యా అంటే అప్పులు లేనివాడు అని. ఈ అప్పులు లేకుండా చేయాలంటే ఏం చేయాలి? పశువుకు తిన్నది తృప్తి, మనిషికి దాచింది తృప్తి అన్నారు. ఎంత గొప్ప విషయం చూడండి. అందుకని నువ్వు సంపాదించేది 10 రూపాయలైనా సరే, ఒక 2 రూపాయలైనా సరే ఒక కుండలో వేసి దాచిపెట్టాలి. అందుకనే దేవుడి కుండలని అమ్ముతారు, రూపాయి బిళ్ళల దగ్గర నుంచి వేసేది. ఆడవాళ్ళు పాపం ఆ పని చేస్తుంటారు. మన దగ్గర డబ్బు లేనప్పుడు అబ్బా చాలా కష్టం వచ్చిందబ్బా, ఆ డబ్బులు ఇవ్వ ఉండాలిగా చూస్తావా అని అడుగుతాడు ఈయన. అవి రాదు దాచానండి, ఇప్పుడు ఎందుకండి అంటే, పర్లేదులే మళ్ళీ కొత్తది కొంట, కొండ పగలగొట్టి ఆ స్థితి కూడా వస్తుంది. అందుకని అట్లా కాకుండా కుండలు ఎక్కువ పెట్టండి ఇంట్లో. పిల్లలకి డబ్బులు ఇచ్చి అలవాటు చేయండి, వాళ్ళు వాటిని కుండల్లో వేసి అలవాటు చేయాలి. తాతగారు ఊరి నుంచి వచ్చాడు, వెళ్తూ వెళ్తూ మనవరాలకి మనవడికి తలా 1000 రూపాయలు ఇచ్చాడు అనుకో, తాత డబ్బులు ఇచ్చాడు నేను స్వీట్లు కొనుక్కుంటాను అంటే కుదరదు. వెంటనే ఆ డబ్బులు తీసుకెళ్ళి ఆ పొదుపు డబ్బాలో వేయాలి. ఈ నెలకోసారి ఈయన వస్తాడుగా, వచ్చినప్పుడల్లా డబ్బులు ఇస్తుంటే 12 నెలల్లో 12,000 కావండి. చక్కగా ఆ 12,000 తీసుకెళ్ళి మ్యూచువల్ ఫండ్ కొందనుకో, విపరీతంగా పెరిగిపోవట్లా, 6 రూపాయలు ఇంట్రెస్ట్ వస్తుంది. అట్లా పొదుపు అలవాటు చేయాలి పిల్లలకి చిన్నతనం నుంచి కూడా. ఇది జీవన విధానంలో ముఖ్యమైన సూత్రం. ఇది machiraju bhakti ప్రేక్షకులందరూ కూడా పాటిస్తారు కదా. ఇలా పొదుపు చేసుకోండి. పొదుపు అనేటువంటి చాలా అవసరం. అందుకే పశువుకు తిన్నది తృప్తి, మనిషికి దాచింది తృప్తి అన్నారు. మనిషి దాచి నాకు బ్యాంక్ బ్యాలెన్స్ ఉందిలే పర్వాలేదని హాయిగా నిశ్చింతగా ఉంటాడు. హాయిగా నిశ్చింతగా ఉన్నప్పుడే అన్నీ అమర్తాయి. అప్పుడే ఆరోగ్యం, ఆనందం ఉంటుంది కదా. సినిమా టికెట్ 500 రూపాయలు పెట్టి కొనాల్సిన పనిలే ఫస్ట్ షో. ఒక వారం అయిన తర్వాత ఎటు జనాలు తగ్గుతారు, అప్పుడు వెళ్ళి చూడొచ్చుగా. ఆ విషయం కూడా పొదుపులో భాగమే, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ రిలీజింగ్ రోజే చూడాలని ఏం లేదండి. ఇవన్నీ మానవుడికి తెలుసుకోవలసిన దివ్యవంతమైన సూత్రాలు. ఆనందాన్ని కొద్దిగా కళ్ళెం వేయండి. కోరికలే గుర్రాలైతే అనే సినిమా తీశారు తెలుసా? అసలు ఎంత బాగుంది కోరికలే గుర్రాలైతే అంటే. గుర్రాల బొమ్మ అందుకే ఇంట్లో ఉండకూడదు వాస్తుశాస్త్రంలో. గుర్రాల ఫోటో ఇంట్లో ఉంటే వీడి కోరికలు ఎక్కువైతే జిక్ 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 అంటూ పొద్దుకులు కోరికలే. కాసేపు బయట తిరిగి వద్దాం, కాసేపు కారులో వెళ్దామా, డార్లింగ్ కారు కొన్నాం కదా వెళ్దామా అంటాడు. వెళ్తూ ఉంటే నాన్న ఆపు అంటారు పక్క వాళ్ళు. అది కొందామా ఇది కొందామా, డబ్బులన్నీ అయిపోతుంది, పెట్రోల్ కూడా డబ్బులు ఉండవు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. గుర్రాల బొమ్మ మాత్రం ఇంట్లో ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. వాస్తుశాస్త్రంలో చాలా ముఖ్యమైనటువంటి విధి విధానం. దీన్ని పాటించి అందరూ సుఖంగా ఉండాలనే కదా మేము చెప్పేది. అంతేగాని ఇది విమర్శ కాదండి. మీ సుఖమేనే కోరుకున్నా అనే పాట పాడండి, చక్కగా ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు.